గొల్లపల్లి దయనందరావు దళిత్ మైనారిటీస్ విమోచన సమితి అధ్యక్షులుగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీ చింతల చెరు గిరిశం గారు, గాంధీ పదం అధ్యక్షులు మరియు తెలంగాణ పోరాట యోధుడు 69 అబ్బరాజయ్య గారు, ప్రముఖ కార్మిక నాయకులు శ్రీ మేదరమేట్ల పురుషోత్తం గారు, ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో దళితులుకి పోటీ చేసే అర్హత కానీ లేకపోతే సంక్షేమ పథకాలు పొందేటటువంటి అర్హత లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని గత దీర్ఘకాలంగా అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా బొమ్మెర శ్రీనివాస్ ఎంతో కష్టపడి ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి గ్రామాన్ని పర్యటిస్తూ గిరిజనేతరుల మధ్య ఉన్నటువంటి తేడాని, ఏజెన్సీ ప్రాంతంలో పెద్ద పెద్ద భవనాలు వస్తున్నాయి, పెద్ద పెద్ద దేవాలయాలు, చర్చిలు వస్తున్నాయి, కానీ అస్పృశ్యులైనటువంటి దళితులకి పోటీ చేసేటటువంటి అర్హత లేదు. 1 of 70 act ఉన్నది, 5th షెడ్యూల్లో ఉన్నది. కానీ ఆ రోజు ఉన్నటువంటి చెన్నారెడ్డి ముఖ్యమంత్రి 5 ఎకరాలు సాగు చేసుకునే అవకాశం కానీ, రిలాక్సేషన్ కానీ, రైతు బంధు కానీ, లేదా రైతు బీమా కానీ, లేకపోతే హౌసింగ్ బోర్డు ఇచ్చేటటువంటి, హౌసింగ్ కార్పొరేషన్ ఇచ్చేటటువంటి గృహ నిర్మాణం కానీ, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఇచ్చేటటువంటి రుణాలు కానీ, బ్యాక్వర్డ్ క్లాస్ ఇచ్చేటటువంటి బీసీ కార్పొరేషన్ ఇచ్చే రుణాలు తీసుకోవటంలో అనర్హత కలిగి ఉన్నారు. కావున దాని మీద పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో పెద్ద పర్యావరణాన్ని కాపాడుతామని ఈ దళితులు, బలహీన వర్గాలు దున్నుకుంటున్నటువంటి భూమిని ముఖ్యంగా గిరిజనేతరులు, గిరిజనుల మధ్యన భేదాభిప్రాయం సృష్టించి వేలాది ఎకరాలు ఇది ఫారెస్ట్ భూమి పేరుతో ఇళ్ళని ఖాళీ చేయించడం, ఇళ్ళని కూలగొట్టడం మరియు ఆ భూముని అన్నింటినీ కూడా తీసుకోవటం జరిగింది. దీని విషయంలో దీర్ఘకాలంగా పోరాటం జరుగుతుంది. అందులో భాగంగా కలెక్టర్ ఆఫీస్లో మొన్న పెద్ద ఎత్తున ధర్నా జరిగి ప్రభుత్వ ఏజెన్సీ ప్రాంతం ఎంత ఉందో ట్రాక్, ఆ ఏజెన్సీ ప్రాంతం మొత్తం కూడా ఉభయ రాష్ట్రాలలో ఏజెన్సీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ అస్పృశ్యులైనటువంటి దళితులకు జరుగుతున్న అన్యాయాన్ని అది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. ముఖ్యంగా నిన్న శాసనసభ్యులైనటువంటి మరి కూనంనేని సాంబశివరావు గారు ఈ యొక్క విషయాన్ని మేమందరం చెప్పడం వలన దాన్ని ప్రస్తావించడం జరిగింది. మా ఉద్యమాన్ని, మా పోరాటాన్ని, మా యొక్క ఆక్రోశాన్ని అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చినందుకు సాంబశివరావు గారికి కూడా మేము ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వాలు దిగి రావాలి, ప్రభుత్వాలు ముందుకు రావాలి. ఒక పక్కన జర్నలిస్టులకు పట్టాలు ఇస్తామని మరి కేటాయించి ప్రభుత్వాలు మారటంతోనే ఆ యొక్క పట్టాలను కూడా క్యాన్సిల్ చేసినటువంటి ప్రభుత్వం ఏదైతుందో దాని విషయంలో కూడా పునః పరిశీలించాలి. జర్నలిస్టులకు ఇవ్వాలి. బై the by ఈ లీజ్ ల్యాండ్ ఏదిందో అనేక సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళ విషయంలో కూడా హక్కు కల్పించాలి. రెవెన్యూ వ్యవస్థ అంతా కూడా భ్రష్టు బట్టి అవినీతితో కొట్టుమిట్టాడుతుంది కొత్తగూడెంలో. ఆ రెవెన్యూ వ్యవస్థను కూడా ఛాలెంజ్ చెయ్యాలి. అందులో మున్సిపల్లో ఉన్నటువంటి ప్లానింగ్ ఏదైతే సెక్షన్ ఉందో, టౌన్ ప్లానింగ్ సెక్షన్, ఆ సెక్షన్ కూడా అవినీతితో భ్రష్టు పట్టిపోయింది. దాన్ని కూడా ఛాలెంజ్ చేయాలి. ఈ విషయమై మేము మరి అక్కడ మున్సిపల్ మినిస్టర్ లేకపోవటం వలన దానకిషోర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. HMDA chief principal secretary municipal administration వారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈ తీవ్ర పరిణామాలు కాకముందే సంబంధిత అధికారులు నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు ఈ విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. లేకపోతే అవినీతి అధికారుల యొక్క అంతం చూస్తామని మేము పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు.